Bigg Boss Telugu season seven winner Raithubidda Pallavi Prashanth గురించి అందరికీ తెలిసిందే. అలాగే Telangana గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి అతి తక్కువ కాలంలోనే స్టార్ సెలబ్రిటీ అయిపోయిన Barrelakka Alias Sirisha గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే తాజాగా వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ముఖ్యంగా నెట్టింట మొత్తం వీరిద్దరి గురించే చర్చ సాగుతుంది. తాజాగా Barrelakka ఈ వార్తలపై స్పందించి క్లారిటీ ఇచ్చింది. బిగ్ బాస్ షో తర్వాత ఇంటికి వచ్చినప్పటి నుంచి రైతు బిడ్డ ఎక్కువగా కనిపించట్లేదు. ఏవో చిన్న చిన్న పార్టీలు, పలు సినిమాల ఆడియో రిలీజ్ ఫంక్షన్లు వంటి వాటికి మాత్రమే హాజరవుతున్నాడు. టైటిల్ ఫినాలే రోజు జరిగిన గొడవ, అతడు అరెస్ట్ అవ్వడం, ఆ తర్వాత జరిగిన చర్చతో ఎక్కువగా ఇంటర్వ్యూలు ఇవ్వకుండా తన పనేదో తాను చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ తాజాగా మరోసారి ఆయన వార్తల్లోకి వచ్చాడు. ఆయన Barrelakkaను పెళ్లి చేసుకోబోతున్నట్లు, ఇప్పటికే చేసుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. యూట్యూబ్తో పాటు Social Media మొత్తం వీరిద్దరూ సైలెంట్గా పెళ్లి చేసుకున్నారని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. తాజాగా వీటిపై Barrelakka Alias Sirisha స్పందించింది. Social Mediaలో ప్రచారం సాగుతున్నట్లుగా తనకు Pallavi Prashantకు పెళ్లి జరగలేదని, అసలు జరిగే అవకాశం కూడా లేదని చెప్పింది. తనకు తెలియకుండా ఇలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్న వాళ్లను జైలుకు పంపించాలని, ఇలా తప్పుడు వార్తలు ఎలా రాయగలుగుతారు అంటూ ఫైర్ అయింది. బిగ్ బాస్ షో విన్నర్గా మాత్రమే రైతు బిడ్డ తనకు తెలుసని Sirisha తెలిపింది. బిగ్ బాస్ షోలో అతడు ఉన్నప్పుడు ఓ రైతు బిడ్డ వెళ్లాడని స్నేహితులు చెప్పగా ఓ రెండు మూడు ఎపిసోడ్లు మాత్రమే చూసినట్లు వెల్లడించింది. కానీ ఆ తర్వాత తాను ఎన్నికల్లో బిజీగా ఉండటంతో అసలు షో కూడా చూడలేదని, ఫైనల్ ఎపిసోడ్ మట్టుకు చూశానని క్లారిటీ ఇచ్చింది. అయినా రైతు బిడ్డ అని తెలిసిన తర్వాత ఆయన గురించి నేను చాలా ఇంటర్వ్యూలో అన్నయ్య అని చెప్పానని, అన్నా చెల్లెలు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా అని ప్రశ్నించింది. వ్యూస్ కోసం ఇంత నీచానికి దిగజారి తప్పుడు వార్తలు రాయొద్దని కోరింది.